Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. జనం చాలా తెలివైన వాళ్ళు. ఎన్నికలు వచ్చినప్పుడు చాలా మంది సెలబ్రిటీలు వాళ్లకు ఓటు వేయమని వీళ్లకు ఓటు వేయమని తిరుగుతుంటారు. కానీ జనం మాత్రం వాళ్ళు చెప్పింది వింటారు. కానీ వాళ్ళు ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకే వేస్తారు. ఏపీ ఎన్నికల నేపథ్యంలో సెలబ్రిటీల ప్రచారం కూడా జోరుగా ఊపందుకుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయడానికి జబర్దస్త్ కమీడియన్లు అలాగే టీవీ ఆర్టిస్టులు నాగబాబు నాయకత్వంలో పిఠాపురంలో మకాం పెట్టేశారు. మొన్నటి వరకు టీవీ వాళ్ళంటే ఇండస్ట్రీలో చిన్న చూపు ఉండేది. కానీ ఇప్పుడు టీవీ ఆర్టిస్టులు సైతం సినిమా వాళ్లతో సమానంగా క్రేజ్ సంపాదిస్తున్నారు. డబ్బుకు డబ్బు, పేరుకు పేరు అన్నట్లుగా సినిమా వాళ్లతో పోటీ పడుతున్న టీవీ ఆర్టిస్టులు పాలిటిక్స్లో సైతం కీలకంగా మారారనే చెప్పాలి. ఒకప్పుడు ఎన్నికలు వస్తే సినిమా ఆర్టిస్టులను ప్రచారానికి పిలిచేవారు. కానీ ఇప్పుడు టీవీ వాళ్ళకి ఆదరణ పెరిగింది. ప్రస్తుతం ఏపీ ఎన్నికల నేపథ్యంలో చాలా మంది టీవీ ఆర్టిస్టులు అలాగే జబర్దస్త్ కమీడియన్లు పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేస్తుండగా టీవీ యాంకర్లు సైతం ప్రచారంలో భాగమవుతున్నారు. Anchor syamala వైసీపీ తరపున విరివిగా ప్రచారం చేసి పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా అవుతుండగా ఏపీ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు anchor ravi. ఆయన హోస్ట్ చేస్తున్న ఆడవాళ్లు మీకు జోహార్లు టీవీ షో ఆరు వందల ఎపిసోడ్లను కంప్లీట్ చేసుకోవడంతో మీడియాతో ముచ్చటించారు రవి. ap politics గురించి మాట్లాడారు. నాకు పాలిటిక్స్పై ఎలాంటి అవగాహన లేదు. చాలామంది యాంకర్లు, ఆర్టిస్టులు మాట్లాడుతున్నారంటే వాళ్ళు పాలిటిక్స్ గురించి తెలుసుకుని ఉంటారు, మాట్లాడుతున్నారు కూడా. నన్ను అడిగితే తెలిసి మాట్లాడితే చాలా మంచిదని నా అభిప్రాయం. నన్ను కూడా ఎలక్షన్స్లో ప్రచారం చేయమని చాలామంది అడిగారు. తెలంగాణ ఎన్నికల టైంలో కూడా నన్ను అడిగారు. ఇప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉన్నారు కూడా. అంత ఇస్తాం ఇంత ఇస్తామని అంటారు. కానీ నాకు పాలిటిక్స్ గురించి పెద్దగా తెలియదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి మాట్లాడితే జనసేన, వైఎస్ఆర్సీపీ అని కాదు, నాకు పార్టీతో సంబంధం లేదు. ఆంధ్ర ప్రజలు బాగుండాలని కోరుకుంటాను నేను. నేనే మోడీ గారి ఫ్యాన్ని అని ఆయన గెలవాలని కోరుకుంటున్నా. అది నా అభిప్రాయం. నా ఓటు ఆయనకే. అలాగని నేను ఆయనకి ప్రచారం చేయలేను. నాకు వచ్చింది యాంకరింగ్ మాత్రమే, అదే నేను చేస్తున్నా. పాలిటిక్స్లో సినిమా వాళ్ళతో పాటు టీవీ వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే బుల్లితెర పవర్ అది. బాలయ్య బాబు లాంటి స్టార్ హీరో అన్స్టాపబుల్ లాంటి షో చేశారంటే టీవీ పవర్ ఏంటో చూడొచ్చు. మంచు మనోజ్ గారు అలాగే నాగార్జున గారు ఇలా చాలామంది టీవీ షోలు చేస్తున్నారంటే టీవీ పవర్ పెరిగింది. ఓటీటీ ఎంత పవర్గా ఉందో చూస్తున్నాం. వెండితెర కంటే టీవీ పవర్ఫుల్గా మారింది. ఇప్పుడు సోషల్ మీడియాలో క్రేజ్ ఉందని వాళ్ళతో ప్రచారం చేయిస్తున్నారు. వాళ్ళు ప్రచారం చేస్తుంటే వాళ్ళ మాట వినొచ్చు. కానీ జనం మాత్రం వాళ్ళు ఎవరికి ఓటు వేయాలని అనుకుంటున్నారో వాళ్ళకే ఓటు వేస్తారు.
జనం చాలా క్లారిటీగా ఉంటారు కూడా. వాళ్ళ తీర్పుని గౌరవించాలి. పవన్ కళ్యాణ్కు హీరోగా చాలా ఇష్టం. పాలిటిక్స్ విషయానికి వస్తే జనానికి నచ్చితే ఆయనకు ఓటు వేస్తారు. ఏదో నేను చెప్పానని పవన్ కళ్యాణ్కి ఓటు వేయరు. అలాగే నేను చెప్పాలని చంద్రబాబుకు ఓటు వేయరు, జగన్కి ఓటు వేయరు. వాళ్ళకి ఎవరికి నచ్చితే వాళ్ళకే ఓటు వేస్తారు. అసలు వాళ్ళకి ఓటు వేయాలని నేనెందుకు చెప్పాలి? వాళ్ళకి తెలివి లేక కాదు కదా, ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. కాకపోతే ఓటు హక్కుని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఓటు వేస్తేనే నిలదీసే హక్కు కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒకవేళ ఓటు వేయకపోతే వాళ్ళు మూర్ఖులు అంటూ చెప్పుకొచ్చారు anchor Ravi. For more update subscribe to Around Telugu.